ఈసారి బరాబర్ సినిమా పెద్ద హిట్ నీవు ఒక హెలికాప్టర్ పట్టు.
కొట్టాల్సిందే.
పండుగే పండుగ, మెగా పండుగ.
అది
ఒకటి మాత్రం చెప్తున్నాం, 4 ఏటాలు వస్తాం,
అది బుచ్చిబాబు గారు ఒకటే చెప్తున్నాను, అందరికీ కార్లు ఇచ్చారు, మీకు హెలికాప్టర్ ఇస్తాం, మా సొంత
హెలికాప్టర్ ఇస్తాం. ఎన్నిసార్లు ఆ దేవుణ్ణి అడుక్కున్నాడు, ఎంత బాధపడ్డాడు ఒక్క వారసుని ఇయ్యాయి అని.
ఎంతో బాధపడ్డావు తెలుసా, చిరంజీవికి రామ్ చరణ్కి కొడుకు లేడని మాకు బాధ అనిపించింది.
కానీ ఇప్పుడు మాకు పండుగ చెప్పానా,
కానీ ఇప్పుడు అలాగే ఏముండదు, మాకు ఆనందం. ఏపీ తెలంగాణ ఇండియాలో ప్రతి ఒక్కరు పండగ చేసుకుంటున్నారు తెలుసా. అది
పండుగే పండుగ, మెగా పండుగ.
అది
ఒకటి మాత్రం చెప్తున్నాం, 4 ఏటాలు వస్తాం, బరాబర్ చెప్తున్నాం.
అది 4, 5, 10 కొత్తాం, మన డబ్బు పోయినా పర్లేదు.
ఎందుకంటే ఏ ఇక బుజ్జిబాబానా ముందే చెప్తున్నాం, సినిమా ఇట్టు కొట్టు, డైలాగ్ చెప్పు,
అది బుచ్చిబాబు గారు ఒకటే చెప్తున్నాను, అందరికీ కార్లు ఇచ్చారు, మీకు హెలికాప్టర్ ఇస్తాం, మా సొంత డబ్బులు చేసుకుని కొంటాం.
హెలికాప్టర్ ఇస్తాం, అందరం 50-50 వేసుకుంటాం. మెగా ఫ్యాన్స్ అందరం కలిసి 50-50 వేసుకొని నీకు హెలికాప్టర్ గిఫ్ట్ ఇస్తాం.
బుచ్చిబాబు గారు ఒకటే, రామచరణ్ మాకు వారసుని ఇచ్చాడు కాబట్టి జై మెగాస్టార్, మెగాస్టార్.
జై రామ్ చరణ్ అన్న, జై మెగాస్టార్,
Mega family కి మంచి పేరు వస్తుంది ఈసారి. చిన్న చిరంజీవి వచ్చాడు కాబట్టి ఇండస్ట్రీని ఊపేస్తారు.
జై బుల్లి మెగాస్టార్.
అది చెప్పండి అన్న.
ఒక్కటి చెప్తున్నా, బుల్లి మెగాస్టార్ వచ్చిండు, ఉన్నది ఉన్నాడు చెప్తున్నా.
అది
బుచ్చిబాబు గారు మీరు ఆయన కొల్ల లగ్జరీ ఎలాగా చేయకూరి.
మీరు అది
ఈసారి బరాబర్ సినిమా పెద్ద హిట్, నీవు ఒక హెలికాప్టర్ పట్టు అంతే.
కొట్టాల్సిందే. అది అందులో ఆయిల్ కూడా మేమే కొట్టిస్తాం, అందులో ఆయిల్ కూడా మేమే కొట్టిస్తాం. బుచ్చిబాబు గారు మీరు పడుకోవద్దు, మీరు పడుకోవద్దు. టీలు తాగుతారో కాఫీలు తాగుతారో ఈ సినిమా హిట్టు కొట్టాల్సిందే.
అన్నా ఇంతకు ముందు అందరూ గిఫ్ట్లు ఏమి ఇస్తుండ్రేనా?
మా రామ్ చరణ్ గిఫ్ట్ ఇవ్వాల్సిందే. కార్లు ఇచ్చారు, 4 చక్రాల కారు, మేము గాల్లో ఎగరచ్చు గాల్లోని.
కార్లు ఇచ్చిర్రు, మేము హెలికాప్టర్ ఇస్తాం.
గురుగారు గుర్తుపెట్టుకోండి, ఎక్కడున్నారు చెప్పండి. మీరు పడుకోవద్దు బుచ్చిబాబు గారు, ఇక్కడ ఎక్కడన్నా ఉంటే చెప్పండి. మీరు మాత్రం సినిమా హిట్టు కొట్టాలి.
అన్నా మెగాస్టార్ సార్, మీరు సార్ ఎంత బాధపడ్డారు సార్. నేనేమో అంతా ఒక 100 మంది 1,00,000 మంది ఆడపిల్లలు పుట్టినా సాకుతాడు, కానీ ఒక్క వారసుడు వస్తే ఎవరికైనా ఎంత ఆనందం ఉంటుంది భయ్యా, ఎంత ఆనందం ఉంటుంది చెప్పుర్రి.
ఫస్ట్ ఆడపిల్ల పుట్టినప్పుడు ఎంతోమంది మాకు ఆనందం, మా ఫ్యాన్స్కి మాకు ఎంతో ఆనందం, మాకు ఎంతో ఆనందం,
ఇగో చెప్తున్నా బ్రదర్, ఆయన మైకు పట్టుకొని ఇట్లా మాట్లాడుతూ ఉంటే ఆయన కళ్ళల్లో చూస్తే నీటి చుక్కలు, ఆనంద బాష్పాలు చూసి ఏడ్చినా.
ఆనంద బాష్పాలు. అది
నిజం చెప్తున్నా బ్రదర్, ఈసారి మాత్రం పక్క పక్క తొడ కొడతాం మేము. ఇక రామ్ చరణ్కి కొడుకు కొట్టిండు, రామ్ చరణ్కి కొడుకు కొట్టిండు.
తొడ కొట్టడం ఏంటి, మన కాళ్ళు ఎగరేసుకోవడమే మేము. జై రామ్ చరణ్.
జై రామ్ చరణ్ అన్న.
జై రామ్ చరణ్,
జై బుల్లి మెగాస్టార్, జై చిన్న మెగాస్టార్.
బుల్లి మెగాస్టార్కే జై. ఇప్పుడు చెప్పనా ఏంటి, ఇప్పుడు చాలా మంది హీరోలు మాకు అబ్బాయి పుట్టాడు అబ్బాయి పుట్టాడు మీరు ఎగరేసుకున్నారు కాలరు, మేము ఎగరేయం కాలర్లు, గాల్లో తిప్పుతాం, హెలికాప్టర్ గాల్లో తిప్పుతాం చూసుకోండి సారి. అది
ఈసారి హెలికాప్టర్లో ఇట్లా కూర్చోబెట్టుకొని వారసుడు వచ్చాడు అని ఇప్పుడు బాహుబలి సినిమాలో ఎట్లా చూపిస్తుందో రమ్యకృష్ణ మేడం, ఈసారి మేము హెలికాప్టర్లో చూపిస్తాం.
మొగాడు. ఇప్పుడు మేము చూపిస్తాం, ఇలా చూపిస్తాం.